అన్నప్పుడు మనకి ఎగిరిపోతుంది కదా ఫస్ట్ ఫీల్ అవును అప్పుడు బిజెపి పోరాటం చేసినాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి హీలెన్ కట్టు అవును అది ఒకటి ఇప్పుడు మన హరీష్ పామిన్ కి వచ్చిన హరేష్ రావును హరేష్ పామి నేను మన మనల్ని కాదని సాధించారు కానీ అదే కదా అని ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మన పా మనం కాదా అని ప్రక్రిచ్చ ఆయనకు అవును